భారత స్టార్ కేఎల్ రాహుల్ కి ఐపీఎల్లో షాక్ తగిలే అవకాశం ఉంది. గత ఏడాది జనవరిలో వేలంలో 14 కోట్లు పెట్టి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు అతడిని కొనుగోలు చేసింది. మాజీ కెప్టెన్ రిషబ్ పంత్ జట్టును వీడటంతో అతని స్థానంలో రాహుల్ జట్టు పగ్గాలు చేపడతాడని అందరూ భావించారు. అయితే తాజాగా జట్టుకు కొత్త కెప్టెన్ వస్తాడని మాజీ క్రికెటర్, కామెంటేటర్ దినేష్ కార్తీక్ అభిప్రాయపడ్డాడు. దీంతో కేవలం స్పెషలిస్ట్ బ్యాటర్గానే రాహుల్ బరిలోకి దిగబోతున్నాడని అతని ఫ్యాన్స్ నిరాశపడుతున్నారు. ఇంతకీ ఢిల్లీకి కొత్త కెప్టెన్ గా ఎవరు కాబోతున్నారో తెలుసా? భారత ఆల్రౌండర్ అక్షర్ పటేల్. ఇటీవలే టీమిండియా వైస్ కెప్టెన్ గా ప్రమోషన్ పొందిన అక్షర్ ఐపీఎల్లో 2025లో ఢిల్లీ జట్టును నడిపించినట్లు సమాచారం. గత సీజన్లో పంత్ గైర్హాజరీలో అక్షర్ ఒక మ్యాచ్లో జట్టుకు కెప్టెన్సీ వహించాడు. నిజానికి 2020 నుంచి కేఎల్ రాహుల్ కెప్టెన్ గానే ఐపీఎల్లో ఆడుతున్నాడు. 2020-21లో పంజాబ్ కింగ్స్ కు కెప్టెన్ గా వ్యవహరించిన రాహుల్ 2022-24 వరకు లక్నో సూపర్ జైంట్స్ తరపున నాయకత్వం వహించాడు. అయితే ఈసారి మెగా వేలంలోకి వచ్చిన అతడిని ఢిల్లీ సొంతం చేసుకుంది. ఇక ఒకవేళ అక్షర్ పగ్గాలు చేపడితే రాహుల్ కేవలం బ్యాటర్ గానే బరిలోకి దిగాల్సి ఉంటుంది. అయితే కెప్టెన్సీపై ఇప్పటి వరకు స్పష్టత లేదు. మరో 2 నెలల్లో మెగా టోర్నీ ప్రారంభం అవుతుంది. త్వరలోనే ఢిల్లీ జట్టు దీనిపై ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక అక్షర్ పటేల్ ఢిల్లీని చాలా కాలంగా అంటిపెట్టుకుని ఉంటున్నాడు. 2019 నుంచి టీమిండియాతో కలిసి ట్రావెల్ చేస్తున్నాడు. ఇటీవల టీమిండియా తరపున నమ్మకమైన ఆల్రౌండర్గా తమ ఎదిగాడు. గత ఏడాది టీ20 ప్రపంచ కప్ సాధించిన భారత్ తుది జట్టులో అక్షర్ స్థానం దక్కించుకున్నాడు. దీంతో అతడికి కెప్టెన్సీ చేసేందుకు ఢిల్లీ యాజమాన్యం యోచించినట్లు తెలుస్తుంది. ప్రపంచంలోనే ఖరీదైన లీగ్ గా పేరందుకున్న ఐపీఎల్ 18వ ఎడిషన్ మార్చి 23 నుంచి ప్రారంభం అవుతుంది. బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా తెలిపారు. మే 25 వరకు సుదీర్ఘంగా ఈ టోర్నీ జరుగుతుంది అని పేర్కొన్నారు. ఇక కోల్కతా నైట్ రైడర్స్ అయితే డిఫెండింగ్ ఛాంపియన్స్ గా బరిలోకి దిగనుంది. గత ఏడాది రన్నర్స్ అప్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి వేలంలో తన స్క్వాడ్ ను బలోపేతం చేసుకుంది. మొహమ్మద్ షమి, అభినవ్ మనోహర్, రాహుల్ చాహర్, ఇషాన్ కిషన్, జయదేవ్ ఉనద్కట్ తదితరుల ఆటగాళ్లను కొత్తగా తన జట్టులోకి తీసుకుంది. 2016 తర్వాత రెండు సార్లు ఫైనల్కు ఓడిపోయిన సన్ రైజర్స్ ఈసారి ఎలాగైనా టైటిల్ కొట్టాలని భావిస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.